శ్రీ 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 బంగారమ్మ పండుగ మహోత్సవాల్లో భాగంగా మండల స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో సుందరయ్యపేట గ్రామంలో ఈరోజు శ్రీ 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 బంగారమ్మ తల్లి పండుగ మహోత్సవాల్లో భాగంగా మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఎంపీటీసీ లెంక వరహాలు ప్రారంభించారు. ఈ యొక్క మహోత్సవాల్లో శ్రీరామ యువజన సేవా సంఘం మరియు గ్రామ పెద్దలు, ప్రజలు ఆధ్వర్యంలో జరుగుతుందని ఆయన తెలిపారు. ముందుగా టాస్ వేసి ఆట ప్రారంభించారు. ఈ యొక్క పోటీలలో ఈ రోజు సుజాత నగర్, తుమకాపల్లి తలపడ్డారు. ఇందులో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 12,000 రూపాయలు, రెండవ బహుమతి 8,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 30వ తారీఖు నాడు జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు జరుగుతాయని అన్నారు. ఇందులో మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000 రూపాయలు, నాలుగవ బహుమతి 5,000 రూపాయలు అని ప్రకటించారు. ఈ యొక్క కార్యక్రమంలో రామదాస్ వీరాపాత్రుడు, పెదిరెడ్ల తాతారావు, శ్రీరామ యువజన సంఘం సభ్యులు, పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
టీములకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మరి ఈ టోర్నమెంట్ ప్రారంభం సుజాత నగర్ అలాగే తుమ్మికాపల్లి టీం వారిచే ముందు టోర్నమెంట్ మొదటి మ్యాచ్ జరుగుతుంది. మరి ఈ టోర్నమెంట్ విచ్చేస్తున్నటువంటి టీంలందరూ కూడా పెద్దలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి విచ్చేస్తున్నటువంటి టీంలందరూ, యువకులందరూ కూడా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి మరి యొక్క మా గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని అందరూ కూడా మరి ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క యువకుడు కూడా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి మరి ఈ టోర్నమెంట్ విజయవంతం చేయాలని, ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా వాటిలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఎంపైర్లతో సంప్రదించి ఎటువంటి ఇబ్బంది లేకుండా టోర్నమెంట్ అయ్యే వరకు ప్లేయర్స్ అందరూ కూడా సహకరించవలసిందిగా హృదయపూర్వకంగా పెద్దలందరూ కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.